పార్టీ మారినట్టు కనబడుతున్నా సరే లేదు లేదు అని బలంతో వాదించేటటువంటి ఇదివరకు సాక్షి వాదించేది, ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి వాదిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికార పక్షంలో ఉన్న వాళ్ళ తరపున వాదించే బాకాలు ఊదేటటువంటి పత్రికలు, నిర్మోహమాటంగా నిష్పక్షపాతంగా మాట్లాడలేనటువంటి జర్నలిజం.
హ్మ్. హ్మ్.
టోటల్ ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఈ రోజున బలమున్నోడిది రాజ్యం, బ్రతకగలిగినోడిది రాజ్యం, దమ్ముంటే బతుకు లేదా చావు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుతం.
రాజకీయాల్లో ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళ బలాబలాలు అయితే నిరూపించుకుంటారు. ఇది రాజశేఖర్ గారి టైం నుంచి చూస్తానే ఉన్నాం. కానీ రాజకీయ ప్రతీకారంలో ఈ నేర ప్రవృత్తిని ప్రోత్సహించేలాగా ఇప్పుడు జరుగుతున్న ఘటనలు చూస్తూ ఉంటే, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, ఒక చంద్రబాబు గారిని జైల్లో పెట్టడం, లేదంటే కొంతమంది నాయకులను అరెస్ట్ చేయించడం, టార్గెట్ చేయడం, దానికి దీనికి ఎంతవరకు మనం చూడొచ్చు? అంటే అక్కడ యాక్షన్, ఇక్కడ రియాక్షన్గా ఎంతవరకు చూడొచ్చు?
ఇప్పుడు ఆ లెక్కనైతే మరి jagan మొదట ప్రతీకారం తెచ్చుకున్నట్టు కదా. jagan జైల్లో పెట్టించింది ఎవరు?
హ్మ్.
ఇంప్లీడ్ అయ్యి మరీ పెట్టించింది ఎవరు?
హ్మ్.
ఎర్రన్నాయుడు, అశోక్ గజపతిరాజు, తెలుగుదేశం.
అవును.
వాళ్ళకేంటి సంబంధం?
హ్మ్.
అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు పెడితే కేసు మాకేంటి సంబంధం అంటారు. మరి వీళ్ళిద్దరు ఎందుకు ఇంప్లీడ్ అయ్యారు? అంటే jagan జైల్లో పడేయించాలనుకుంది ఎవరు మరి?
హ్మ్.
అప్పుడు దానికి ప్రతీకారంగా jagan 16 నెలలు జైల్లో ఉన్నాడు, ఈయన 55 రోజులు పెట్టించాడు. అక్కడితో క్లోజ్ అవ్వాలిగా.
అదే అంటున్నాను. హ్మ్.
మరి ఇప్పుడు ఏమైంది?
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళని జైల్లో పెట్టాలని చూస్తున్నారు కదా. అప్పుడంటే మళ్ళీ ఇప్పుడు రేపు మళ్ళీ వాళ్ళని జైల్లో పెడతాడుగా.
హ్మ్.
అప్పుడు ఆ రోజున ఏ ఏ ఎంతమంది నాయకులు జైల్లో పడేశారు తెలుగుదేశం వాళ్ళని?
హ్మ్. అవును. అవును.
ఎంతమంది ఉంటారు?
హ్మ్.
మ్యాక్సిమం పెద్ద నాయకుల్లో ఓ 10 మందో 8 మంది మీదనో ఉంటారు, అంతే కదా.
అవును. అవును.
8 నుంచి 10 మంది ఉంటారు.
హ్మ్.
అందులో 1-2 హత్యా ప్రయత్నం కేసులు, మిగతా అట్లాంటివి ఉన్నాయి, ఏది అవినీతి కేసులు, ఇట్లాంటివి 8-10 మంది.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు కేసు లేని వాళ్ళు ఎవరు? ఈ నెల రోజుల్లో 5 ఏళ్లలో పెట్టారు వాళ్ళు,
అదే. హ్మ్. అవును.
నెల రోజుల్లో పెట్టారు వీళ్ళు.
హ్మ్.
ఏంటి ఇంకక్కడ తేడా?
అదే కదా! హ్మ్.
బేసిక్గా తప్పుడు కేసులు పెడతారా అని ఆ రోజున అడిగారు.
హ్మ్. హ్మ్.
తప్పుడు కేసులు మేము పెడతామంటున్నారు.
హ్మ్.
ఇంకా